నమస్తే, నేను మీ జాకీర్ హుసేన్. ఇక హనుమకొండలో గోపాల్పూర్లో దారుణం చోటు చేసుకుంది. తన కూతురు తన లవర్ తోటి కలిసి రూమ్లో ఉన్న వాళ్ళిద్దరిని చూసి తండ్రి తట్టుకోలేక ఆ కూతురు ఫ్రెండ్ ఎవరైతే ఉన్నారో లవరు తన గొంతు కోసి బయటికి రావటం అయితే జరిగింది. ఇది చూసిన కూతురు తను కూడా సూసైడ్ అటెంప్ట్ చేసుకుందనమాట. సో దీని గురించి, ఈ మిస్టరీ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ప్రస్తుతం మనతోటి సినీ క్రిటిక్ dasari vignan గారు ఉన్నారు. Hi sir.
నమస్తే.
తండ్రి అసలు వినడానికే చాలా భయంకరంగా ఉంది. ఆ టైంలో చూడడానికి చాలా నిజంగా తను ధైర్యం చేశాడని చెప్పుకోవాలి. అయితే ఇప్పుడు తను చూసిన వెంటనే ఆ అబ్బాయి గొంతు కోసేసినట్టుగా తెలుస్తుంది. దాన్ని చూసిన ఆ ప్రియురాలు తను కూడా సూసైడ్ చేసుకున్నట్టుగా తెలుస్తుంది. ఏం చెప్తారు?
హన్మకొండ గోపాల్పూర్లో జరిగినటువంటి ఘటన జస్ట్ కాసేపటి క్రితమే వచ్చినటువంటి బ్రేకింగ్ న్యూస్.
అవును.
ఒక అమ్మాయి తన ప్రియుడితో కలిసి ప్రైవేట్ ప్లేస్లో వాళ్ళు ప్రైవేట్గా ఉన్నటువంటి టైంలో ఆ అమ్మాయికి సంబంధించినటువంటి తండ్రి ఎవరైతే ఉన్నారో ఆ విషయం తెలుసుకొని, తన కూతురు అక్కడ ఉంది అన్న విషయం తెలుసుకొని, ఎవరితోనో అబ్బాయితో ఉంది అన్న విషయం తెలుసుకొని కోపంతో రగిలిపోయి ఒక మారణాయుధంతో అక్కడికి వచ్చాడు. వచ్చి బలవంతంగా చూసి, ఆ అబ్బాయి పేరు భరత్ అంట, వాళ్ళని లాగి ఆ టైంలో కత్తితో గొంతు కోసి చంపేశాడు.
భరత్. అవును. ఓకే.
చంపేసి అక్కడి నుంచి ఆవేశంగా వెళ్ళిపోయాడు. అదంతా చూసినటువంటి అమ్మాయి కాసేపు అరిచింది, ఏడిచింది. తర్వాత నా వల్ల కాదు అనుకుంది, అక్కడే ఊరేసుకొని చనిపోయింది. కాసేపట్లోనే క్షణ క్షణాలు అలా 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 జరిగిపోయింది సిచ్యువేషన్. అందరూ వచ్చి చూసేసరికి రెండు శవాలు పడి ఉన్నాయి.
ఓకే.
సో ఇక్కడ విషయం ఏంటంటే, అఫ్కోర్స్ ఆ తండ్రి చేసిన హత్య తప్పే, అలా అని తండ్రికి చెప్పకుండా కూతురు చేసింది తప్పే. ఇక్కడ విషయం ఏంటంటే, ఇప్పుడు కూతురు ఎవడో అనామకుడితో వెళ్ళింది, వాడు ఎవడో తెలియదు. నిన్ను రేపటి రోజు ఏదైనా చేసి రోడ్డు మీద వదిలేస్తే కింద పడి మీద పడి ఏడిచేది అదే తండ్రి.
అవును.
ఆ నొప్పి ఆ తండ్రికే తెలుసు, నువ్వు నీకు తెలియదు బేసికలీ, ఊహించవు కాబట్టి.
ఓకే.
ఆ తర్వాత వాడెవడో నిన్ను ఏదో చేసి వదిలేస్తే ఇంట్లో చెప్పుకోలేక బయట తిరగలేక నువ్వు ఆ టైంలో ఊరేసుకున్నా అప్పుడు ఆ నొప్పి ఫీల్ అయ్యేది కూడా అదే తండ్రి.
ఎస్. అవును.
ఆ సిట్యువేషన్లో ఈ తండ్రిని అయ్యో పాపం అంటారు. ఇప్పుడు అతనికి వచ్చిన ఆవేశంలో ఇతన్ని రాక్షసుడు అంటారు. ఒక మనిషిని చంపడం తప్పే, కాకపోతే వాళ్ళకి వచ్చే ఆవేశం ఆ టైంకి ఎందుకు అలా తయారవుద్దో తెలియదు.
ఎస్. క్షణిక ఆవేశం.
ఇప్పుడు ఆ భరత్ అనే ఆయన నిజంగా ఈవిడిని మనస్ఫూర్తిగా ప్రేమించాడో తెలియదు. ఆ పిల్ల అయితే ప్రేమించింది 100% ట్రూ, ఎందుకంటే ఇంట్లో తెలియకుండా అతన్ని నమ్మొచ్చింది, నెంబర్ 1.
అతను చనిపోయిన తర్వాత నేను కూడా చావాలి అనుకుంది,
ఎస్.
తన కోసం ప్రాణం ఇచ్చేసింది. ఇదొకటి. అట్లా తనైతే నిజంగానే ప్రేమించింది. మరి ఈ అబ్బాయి నిజంగా ప్రేమించాడో లేదో, మనిషి చనిపోయాడు కాబట్టి మనకు తెలియదు, చెప్పలేం ఎవరు ఎలాంటి వాళ్ళు ఈ రోజుల్లో అని. సో ఇక్కడ జరిగింది ఏంటంటే పరువు హత్యలు పరువు హత్యలు అంటున్నారు. కొంతమంది ఏమో తక్కువ కులం వల్ల పరువు హత్య చేసుకున్నారు, చంపేశారు. నిన్న జరిగింది పరువు హత్య ఏంటంటే వెన్నుపోటు.
ఎస్.
ఫ్రెండ్ ఫ్రెండ్ అని నమ్మితే చెల్లెల్ని లేపుకెళ్ళాడు. ఆ పిల్లకి మళ్ళీ ఆల్రెడీ ఇంట్లో గవర్నమెంట్ ఆఫీసర్తో నిశ్చితార్థం జరిగిన అమ్మాయిని, అందరితో నిశ్చితార్థం జరిగిన అమ్మాయిని తీసుకెళ్ళిపోయాడు. వాళ్ళ బాధ అది. చంపడం తప్పే, నేను వీళ్ళని చంపే వాళ్ళని ఏం ఎంకరేజ్ చేయట్లా. మళ్ళీ నన్ను కామెంట్లలో తిడుతున్నారు అయితే చంపడం కరెక్టేనా అని. నేను అది అనట్లా. అంటే వీళ్ళ ఆవేశంలోనూ కూడా అర్థం ఉంది అంటున్నా. అలా అని అర్థవంతమైన ఆవేశం మనుషుల గొంతుల కోసం ఉరి తీసో చంపమని నేను చెప్పట్లా.
అవును.
వీళ్ళ ఆవేశంలోనూ అర్థం ఉంది, వీళ్ళు చేసేది తప్పే. వీళ్ళేం పెద్ద నేరస్తులు కాదు, కరుడు కట్టిన ఉగ్రవాదులు కాదు, తీవ్రవాదులు కాదు, నరరూప రాక్షసులు కాదు, సైకోలు కాదు.
ఓకే.
రోడ్డు మీద ఎవడైనా కనిపిస్తే వచ్చి మెడలు కోసి చంపడానికి. అరే నా కూతురు ఏం చెప్పి నా కూతుర్ని నమ్మించి అక్కడికి వచ్చావురా అని తండ్రి ముందే కూతుర్ని ఇష్టం ఉన్నట్టు ఏదేదో ప్రైవేట్ పార్ట్స్లో తాకితే ఏ తండ్రికి కూడా నచ్చదు.
ఎస్, అవును.
అది ఇప్పుడు ఒకవేళ వీడు వదిలేస్తే రేపటి రోజు వీడి మీద అత్యాచారం కేసే పెట్టాలి, ఇంకేం పెట్టడానికి లేదు.
ఓకే.
నమ్మించి అత్యాచారం చేశాడు, పెళ్లి చేసుకుంటాను నమ్మించి అత్యాచారం చేశాడు అని, అంతే. సో వీడు అత్యాచారం చేసినట్టు కిందకే వస్తుంది ఇప్పుడు తండ్రి దృష్టిలో. సో కూతురి మీద అత్యాచారం చేసేవాడిని తండ్రి విచక్షణ రహితంగా చంపుతాడు, కొడతాడు, ఏదైనా చేస్తాడు. ఇప్పుడు అత్యాచారం చేశారు అంటే బయట కూడా మాట్లాడు, వాడిని ఉరి తీయండి, వాడిని చంపేయండి అని అంటారు ఎవరైనా.
ఎస్, అవును.
ఈ కేసు అలాంటిదే ఆ తండ్రికి. నిజంగా జరిగితే ఒక అమ్మాయి మీద రోడ్డు మీద, నడి రోడ్డు మీద అత్యాచారం చేస్తే ఈ మృగాన్ని కాల్చి పారేయండి అని ఎవరైతే అంటారో అక్కడ తన కూతురు మీద పడి ప్రైవేట్ పార్ట్స్ మీద చేతులేసి మొహంతో ముక్కుతో ఏదేదో చేసే సిట్యువేషన్ని కన్న తండ్రి చూశాడు అంటే ఈ కన్న తండ్రికి కూడా వాడు కూతురు మీద అత్యాచారం చేసినట్టే లెక్క.
అవును.
సో ఇతను కూడా అలా చంపేస్తాడు. మీరు అక్కడ మీకు న్యాయం కనిపిస్తే ఇక్కడ కూడా న్యాయం కనబడాలి. వాడి సుఖమేదో వాడు చూసుకుంటున్నాడు. రేపటి రోజు ఆ పిల్లని ఉద్ధరిస్తాడో లేదో తెలియదు. ఏమైనా ఈ తండ్రే తిరగాలి మళ్ళీ స్టేషన్ల చుట్టూ ఏడ్చుకుంటూ, నెత్తి నోరు బాదుకుంటూ.
అవును.
వాడికేం బాగానే ఉంటాడు.
ఓకే.
సో అక్కడ విషయం ఏంటంటే నిజంగా నీకు ఆ పిల్ల నచ్చింది అంటే ఇంట్లో ఎవరు లేనప్పుడు అక్కడికి వచ్చేయి అని చెప్పకు. ధైర్యంగా పిల్లని వాళ్ళ ఇంటికి వెళ్ళి కూర్చో, నాకు మీ అమ్మాయి నచ్చింది అండి.
ఓకే.
లేదు నీకు ఇస్తానంటే ఇస్తాను, ఇవ్వనంటే ఇవ్వను.
అర్థమైందా? అది అంతేగాని నువ్వు ప్రైవేట్ స్పేస్కి ఆ పిల్లని తీసుకెళ్ళినప్పుడు ఆ తల్లిదండ్రులు అలాగే రియాక్ట్ అవుతారు, ఆ అన్న తమ్ముళ్ళు కూడా అలాగే రియాక్ట్ అవుతారు.
ఓకే.
ఆడపిల్లలు కాబట్టి అలాగే అవుతారు. ఎందుకంటే రేపటి రోజు నీ వాడుకున్నాడు నీవు వాడుకుని రోడ్డు మీద వదిలేస్తే ఈ అన్న తమ్ముడు ఆ అమ్మ నాన్నే ఏడవాలి, నువ్వేవడిని ఉద్ధరించవు.
అవును.
నీకు నిజంగా అమ్మాయి మీద ప్రేమే ఉంటే ఆ పిల్లని నువ్వు ప్రైవేట్ స్పేస్లో కలిసే కంటే ముందే వాళ్ళ ఇంటికి వెళ్ళి కూర్చో, ఆ పేరెంట్స్ని కన్విన్స్ చెయ్యి, నాకు మీ అమ్మాయి అంటే ఇష్టం అండి, ఏదో విచ్చలవిడిగా ప్రేమించేశాను, నా నరనరాలు తెగ్గోసుకుంటాను ఆ పిల్లంటే, మీ అమ్మాయి కూడా నన్ను ప్రేమించింది, ఆవిడ కూడా నరనరాలు తెగ్గోసుకుంటుంది, మేమిద్దరం కలుసుకొని బ్రతకాలనుకుంటున్నాం, దయచేసి అర్థం చేసుకోండి.
ఓకే.
ఆ పిల్ల కూడా చెప్తుంది, నాన్న నేను వీడితో కాకపోతే ఇంకెవరితోనూ ఉండను, ఏమీ చేయను, వీలైతే కోపం వస్తే రెండు పీకండి, నష్టమేం లేదు, కానీ మమ్మల్ని మా ప్రాణాన్ని మమ్మల్ని వదిలేయండి, కన్విన్స్ చేసుకో. కానీ ఆడపిల్లని తీసుకొని నువ్వు రేవు చాటుకో, పొదల చాటుకో, ఓయో రూములోకో తీసుకెళ్తే తెలిసిన ఏ తండ్రి అయినా ఇలాగే రియాక్ట్ అవుతాడు,
ఎస్.
అంతే. ఇక్కడ ఈయన చంపడం తప్పే, నేనేమి హత్యని ఎంకరేజ్ చేయట్లా, ఆయనకున్న ఆవేదనని నేను చెబుతున్నా. అది అర్థం చేసుకుంటే బెటర్.
అంటే
ఎందుకంటే నిజంగా రోడ్డు మీద ఒక అమ్మాయి పైన అత్యాచారం, ఇప్పుడు అదే లాడ్జ్లో తండ్రి రాలేదు, రేపు ఆ పిల్ల మీద అత్యాచారం జరిగి ఇలా పడి ఉందనుకో, అప్పుడు కూడా వీడిని మృగము, వీడిని చంపాలి నరకాలి అనుకుంటారుగా.
ఓకే. ఎస్ అనుకుంటారు.
ఆ తండ్రి అదే చేశాడు అనుకోండి, ఆ పిల్ల తండ్రి
ఓకే. అంటే తండ్రి అలా పొడుస్తుంటే తను ఏమన్నా ఫైట్ చేయడానికి ఏమన్నా ట్రై చేశాడు అనుకోవచ్చా మనం?
అది వాళ్ళ ఇష్టం లేదు. ఎవడైనా పొడిస్తే ఎవరికైనా ఫైట్ చేసుకుంటాడు. నేను పొడిచినా ఫైట్ చేస్తావు, నన్ను నువ్వు పొడిచినా నేను ఫైట్ చేసుకుంటా, అది కామనే.
అవును.
కానీ ఇక్కడ విషయం ఏంటంటే ఆ పిల్ల అయితే ఏదో ఉరేసుకొని చనిపోయింది, వాడి కోసం చనిపోయిందో తెలియదు, నాన్నకు తెలిసిందన్న గిల్టీతో చనిపోయిందో కూడా తెలియదు, రైట్?
కానీ అవును. So
అవి ఉంటాయి. అమ్మాయిలను ప్రేమిస్తే ఓయో రూములలోకి, పొదల చాటుకి, పార్కులకి, సినిమాలకు తీసుకెళ్ళే కంటే వీటి మీద పెట్టే ఇంట్రెస్ట్ ఆ పేరెంట్స్ని కన్విన్స్ చేసే మీద పెడితే ఏమీ జరగవు. ఇది బెటర్. మీరు ఇంకో దగ్గరికే తీసుకోవడానికే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారంటే ఆ పిల్లని మీరు ఉంచుకుంటారో ప్రేమగా, లేకపోతే అవసరం తీసుకొని రోడ్డు మీద పడేస్తారో, లేదా ఏ లాడ్జ్లో తీసుకెళ్ళి చంపేస్తారో, ఎవడికో అమ్మేస్తారో ఎవడికి తెలుసు.
okay. Okay. Okay sir. Thank you.